మెయిన్ డోర్ విషయంలో ఉచ్చ నీచ స్థానాలు అనేవి గత 30-40 సంవత్సరాలుగా మాత్రమే వాడుకలో ఉంది. కానీ మీరు పాత ఇండ్లను గమనిస్తే ప్రధాన ద్వారము ఇంటికి సెంటర్లో మధ్యలో పెట్టేవాళ్ళు. ఇది కొంతవరకు కరెక్ట్ అయ్యే అవకాశం ఉంది, కానీ పూర్తిగా కాదు. మరి మెయిన్ డోర్ ఎక్కడ పెట్టాలి అంటే వాస్తుశాస్త్రానికి సంబంధించి మహర్షులు మనకి అందించిన శాస్త్రాలు ఏవైతే ఉన్నాయో లైక్ విశ్వకర్మ ప్రకాశిక, బృహత్ సంహిత, మయవాస్తు, మయమతం, వాస్తుశాస్త్ర వివేకము, వాస్తు చింతామణి, అపరాజిత పృచ్ఛ, సమరాంగణ సూత్రధారం లాంటి ప్రాచీన వాస్తు గ్రంథాలలో ఎక్కడ కూడా ప్రధాన ద్వారం విషయంలో ఉచ్చ స్థానాలు నీచ స్థానాల గురించి చెప్పలేదు. వారు ఓన్లీ స్థలం విషయంలో మాత్రమే ఈ ఉచ్చ నీచ గురించి మాట్లాడారు. ఇక్కడ ఉచ్చ అంటే ఎత్తు, నీచ అంటే పల్లం అని అర్థం. సో అన్నిటికంటే నైరుతి అనేది ఉచ్చలో ఉండాలి, అంటే ఎత్తులో ఉండాలని, అన్నిటికంటే ఈశాన్యము పల్లంగా నీచలో ఉండాలని చెప్పారు.